మరి ఈ రోజున ఈ యొక్క పండుగ చేసుకుంటున్నాము అని అంటే ఇక్కడ వచ్చినటువంటి అధికారులు కూడా దీనికి కారణము. ఎందుకంటే ఆయనను, ఆయన స్ఫూర్తిని గుర్తు పెట్టుకొని మరి ఈనాడు గుర్తు చేసి మరి ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.
Thank you madam, సమయం పాలన చేసినందుకు thank you. దయచేసి వేదిక మీద రావాల్సిందిగా పెద్దలు శ్రీ కైలాష్ నాయక్ గారిని ఆహ్వానిస్తున్నాం. Welcome sir. అలాగే కార్పొరేటర్ సుంకన్న గారిని కూడా వేదికగా ఆహ్వానిస్తున్నాం. రామాంజనేయులు వారిని కూడా, ఓకే. రెడ్డిపోగు భాస్కర్ గారిని వారిని కూడా వేదికగా ఆహ్వానిస్తున్నాం. రండి. ఇప్పుడు శ్రీమతి వెలుప జ్యోతి గారు రావాలి మేడం, త్వరగా రావాలి. 2 నిమిషాలు పూర్తి చేయాలి, తొందరగా రండి.
ఈరోజు బాబు జగజ్జీవనరావు జయంతికి వచ్చిన అధికారులకు, నాయకులకు, ఇతర మన ప్రజా సంఘాల నాయకులందరికీ ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు. విషయం ఏంటంటే, ఈరోజు బాబు జగజ్జీవనరావు జయంతి జరుపుకుంటున్నామంటే కొన్ని ఏళ్ల తర్వాత కూడా వాళ్ళ పుట్టినరోజులు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఆ మహానుభావులు చేసిన పుణ్యము, త్యాగ ఫలితం వలన మనము ఫ్రీగా, స్వేచ్ఛగా, స్వాతంత్రంగా మనం బ్రతకగలుగుతున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు మనము ఈ రోజు కూడా 118వ పుట్టినరోజు జరుపుకుంటున్నాము అంటే మనం చచ్చిపోయినాక మన పుట్టినరోజే ఉండదు, చనిపోయిన రోజు కూడా ఉండదు. కానీ వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఏం చేసినారు, ఎంత త్యాగం చేసినారు మన కొరకు అనే దాని కొరకే ఈ మీటింగ్ పెట్టడమే కానీ, లేకపోతే మీటింగు ఎందుకు ఏర్పాటు చేసినారు ఇట్లనైతే గుర్తు చేసుకుంటారు. ఈయన త్యాగాలు, ఈయన చేసినది, ప్రజలకు విలిచిన హక్కులు, హక్కుల పరిరక్షకుడు ఈయన పేరు. ఈ హక్కులు అనేటివి మనకు వీళ్ళు గిన మనకు సాధించకపోతే మనం ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా మనం ఈ మీటింగులు జరుపుకోవడము, ఈ సమావేశాలు పెట్టుకోవడం ఇవన్నీ ఉండేది కాదు. కానీ మనల్ని వాళ్ళ దృష్టిలో ఉంచుకొని వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు త్యాగం చేసి మన కొరకు వాళ్ళ జీవితాలు అంకితం చేసినారు. కాబట్టి ఈ జన్మదినాల్లోనైనా మనం వాళ్ళని గుర్తు చేసుకోవాలని, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మన జీవన ప్రయాణం సాగిస్తామనే ఉద్దేశంతోనే అధికారులు వాళ్ళతో ప్రయాసతో కూడి మనకి ఈ సమావేశాలు ఇవన్నీ మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ పుట్టినరోజుకు వచ్చిన మీ అందరికీ మరొకసారి ఆయన స్ఫూర్తిని, ఆయన త్యాగ ఫలితం మీద ప్రతి సంవత్సరం మనం మాట్లాడుకుంటున్నాం. కానీ మన లైఫ్లో మనం ఎంతమందికి జనాలకు ఇది అందిస్తున్నాం, మనము ఎదురుపడిన జనాలకు, మనకు ఈ సబ్జెక్ట్ తెలియని వాళ్ళకు, ఈ సంజీవయ్య, ఈ బాబు జగజ్జీవనరావు తెలియని వాళ్లకు ఎంతమందికి చెప్పగలుగుతున్నాం అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఒకసారి మనము ఈరోజు మరొకసారి బాబు జగజ్జీవనరావుకు మనస్ఫూర్తిగా ఆయన పుట్టినరోజు సందర్భంగా నివాళులర్పిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు తెలుపుకుని జై భీమ్. Thank you.
Municipal commissioner గారికి, డిఎస్పి గారికి, అలాగే సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి, మరి నా తోటి ఉద్యమకారులకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ముందు వచ్చేటువంటి మహిళా మనులకు, సోదరి సోదరి మనులకు, ప్రతి ఒక్కరికి బాబు జగజ్జీవనరామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి మిత్రులారా, మరి ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని వేడుకలను ఈ ప్రభుత్వము చిన్న చూపు చూసి ఈ వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అధికారులు అందరూ మంచి వాళ్ళే, కానీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా వారు చేయాలి. అసలు స్టేజీ చాలా పెద్దగా ఉండేది, స్టేజీ చిన్నగా ఉంది, జనాలు చాలామంది వచ్చేవాళ్ళు. ఉదయం సాయంత్రం 10 దాదాపు అంటే 10 గంటలకు స్టార్ట్ అయ్యేది, ఈరోజు 9 గంటలకే స్టార్ట్ చేశారు. అంటే అదేవిధంగా మరి ఈ ప్రభుత్వము గతంలో రాకముందు ఎగబడి ఎగబడి వచ్చి మరి ఇక్కడ ప్రసంగాలు ఇచ్చారు చాలామంది. మరి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎవరు రావడం లేదు. ఒక్కసారి మనం అందరం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి బాబు జగజ్జీవనరామ్ విషయానికి వస్తే ఆయన బీహార్ రాష్ట్రంలో పుట్టి మరి బీహార్ రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి యూట్యూబ్లో కానీ మరి గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే మనకు తెలుస్తుంది. బీహార్లో ధనవంతులు పేదవాడిని చంపడమే ఉంటుంది. అందులో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ కులాలను ఇంకా ఘోరాది ఘోరంగా అక్కడ ఉంటుంది. అంతా ఠాకూర్సు, అంతా పెత్తందారులదే అక్కడ పంచాయతీ ఉంటుంది. కానీ ఈయన మరి అంత స్థాయికి వచ్చి అక్కడ నుండి ఆయన డైలీ జనరల్ నాలెడ్జ్ కోసము పేపర్ చదువుకోవడానికి దాదాపు కంటే 3 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి పేపర్ చదివి మరీ వచ్చేవాడు. మరి అతను మరి కాంగ్రెస్ పార్టీలో చేరి మరి అంచెలంచెలుగా ఆయనకు పదవులు ఆయన అడగలేదు పదవులను, ఆయనను చూసే కాంగ్రెస్ పార్టీ పదవులు ఇచ్చింది. ఈరోజు ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి వరకు ఆయన సేవలు అందించాడు, ఎన్నో మంత్రి పదవులు అందించాడు. మరి ఆ మంత్రి పదవులకే వన్నె తీసుకొచ్చాడు. మరి ఆయన రైల్వే శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక వాటర్ మెన్ అనే ఒక ఉద్యోగాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకంటే గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా నీళ్ళు అడిగితే చేతులు ఇట్లా చాచితే ఇట్లా నీళ్లు పోసేవారు.
నా జాతి ఎవరన్నా నీళ్ళు అడిగితే, అంటే నా జాతి అంటే బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా ఆ విధంగానే పోసేవారు. మరి ఆ నీళ్లను పోసేది ఆయన చూసి ఆయన కూడా ఎన్నోసార్లు అనుభవించినాడు. కాబట్టి రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక వాటర్ మ్యాన్ ఉద్యోగం తయారు చేసి ఆ వాటర్ మ్యాన్లంతా ఉద్యోగస్తులంతా దళితులను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఎవరైనా నీళ్ళు అడిగితే ఇట్లా పోస్తారని. కాబట్టి మనం అందరం ఒకటే అనే సంకేతానికి ఆయన ఆ ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన. మరి అదేవిధంగా 14th ఇది ఉండదని నేను అనుకుంటున్నా, ఇలా ఉండదు అనుకుంటున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వము ఇప్పుడే ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. అసలు ఈ ప్రోగ్రాం ఉండేది కాదు. ఎందుకంటే ఒక 4 రోజుల, ఒక వారం రోజుల కిందట మాట ఇచ్చారు కాబట్టి ప్రభుత్వ అధికారులు మళ్ళీ బాధపడతారు దళిత లీడర్లు అని చెప్పేసి వీరు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక ఆర్డినెన్స్ పంపించింది, ఓన్లీ గార్లాండ్ వేసుకోండి, ఇట్లా మీటింగ్లు పెట్టొద్దండి, హాస్టళ్ళల్లో స్కూళ్ళల్లో వీళ్ళ జీవిత చరిత్రను ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పాలని చెప్పేసి మరి ప్రభుత్వం చేసింది. ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రాం ఉండకపోవచ్చేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, తమరు ఖచ్చితంగా బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కానీ, పూలే జయంతి కానీ, అంబేద్కర్ జయంతి కానీ ఖచ్చితంగా విగ్రహాలు కానీ ఏర్పాటు చేయాలి. లేదంటే కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పైన వ్యతిరేకం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి జై హింద్ తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై భీమ్.
Thank you sir, మంచి సందేశం.